తరపున వచ్చిన ఉద్యోగ ఎన్జిఓస్, విద్యార్థి, ఉపాధ్యాయులు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు అందరికీ ఉద్యమ అభివందనాలు. ఈరోజు ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని ఆకాంక్షతో స్వచ్ఛందంగా చాలా మంది వచ్చారు. అందరికీ అభివందనాలు. ఎందుకంటే ఇది ఏదో మన ఇంటి పని కాదు, మన ప్రాంతం కోసం మనం పోరాడుతున్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పోరాటము వృధా పోదని మనం చేసుకుంటున్నారు. ఈ పోరాటానికి ఒక ముఖ్యమైన కారణం ఏమంటే, 70 ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో మన ఆదోని 70 ఏళ్లుగా కర్నూలు జిల్లాలో ఉంది. మరి ఎందుకు డెవలప్ కాదని మనం చూసుకుంటే, బ్రిటిష్ కాలంలో అద్భుతంగా డెవలప్ అయింది. ఏవైతే బిల్డింగ్స్ ఇవన్నీ ఉన్నాయో, రైల్వే స్టేషన్ అన్ని బ్రిటిష్ వాళ్ళు డెవలప్ చేసింది. కానీ మన ఇండియాకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆదోని కర్నూలు జిల్లాలో చేరడం నుంచి మొత్తం నాశనం అవుతూనే ఉంది. దీనికి కారణము స్వార్థ నాయకులు తప్ప మరొకటి కాదు. కాబట్టి మరి దీనికి ఒకటే విరుగుడు, మన యొక్క రాజకీయ అనుభవం ఉంది, ప్రజాసేవ మనం పోరాడుతున్నాము. ఒకటే మనకి స్పష్టంగా కనిపిస్తుంది, ఈ నాయకులు ఆదోని డెవలప్ చేయరు. క్లియర్. ఇప్పుడు దీనికి ఒకటే మందు, మనం 6 ఏళ్ళ నుంచి పోరాడుతున్నాము, రకరకాల సంఘాలతో పోరాడుతున్నాము, జిల్లా సమితిని, సాధన కమిటీని, చాలా రకాలు పోరాడుతున్నాము. మరి దీనికి ఒకటే మార్గం, ఒకటే మందు, జిల్లా కేంద్రంగా చేయడం మాత్రమే మందు. మనం ఒక పేషెంట్కి మందు ఇవ్వాలంటే చెక్ చేస్తాం కదా, డయాలసిస్ అన్ని చేస్తాం కదా, క్లియారిటీ అన్నీ చేసి మనందరం తెలుసుకునేది ఏమంటే, నాయకులు చేయరు కాబట్టి ఈ ప్రాంతాల్ని జిల్లా కలెక్టర్ రావాలి, ఎస్పీ రావాలంటే జిల్లాగా మారేది ఒకటే మార్గం. రెండో విషయము, మరి చాలా మంది జిల్లా అయిపోయిందని ఏదో నిద్రలో ఉన్నారు. సార్ భ్రమపడొద్దండి, చాలా ఛానల్స్లో జిల్లా అసలు పేరే లేదు ఆదోని. ఏదో కొంతమంది మభ్య పెడతారు తప్ప జిల్లా కాలేదు. అడగంది అమ్మాయిని భూపెట్టదు. చంద్రబాబు ఏం పిచ్చోడు కాదు మీకు జిల్లా కళ్ళు మూసుకుని ఇచ్చేకి. ప్రజలంతా ఒక వేడి తగిలిస్తేనే జిల్లా వస్తే, లేకుంటే రాదు. వందేళ్ళు ఇలాగే ఉంటాయి మన బతుకులు. నేను టీచర్ సార్, నేను లీవ్ పెట్టి ఎందుకు వచ్చి, నాకేం పిచ్చి పట్టి, నాకు అందరూ లీవ్ పెట్టి వచ్చారు, ఎందుకు వచ్చినా మేమంతా? పేరు అవసరం లేదు మాకు. ఇప్పటికే చాలా ప్లస్ మనమంతా సుమారుగా మన భవిష్యత్ తరాల కోసం పోరాడుతున్నాం. మేము పడిన ఇబ్బందులు భవిష్యత్తు తరాలు పడరాదు, అదొక్కటే మాకు ఆశ. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వము బాగా ఆలోచించి జిల్లా ప్రకటన చేయాలి. చేస్తే 30 కిలోమీటర్ల లోపలే ఆదోనికి ఇప్పుడు ఒక చిన్న పని పోవాలన్నా 100 కిలోమీటర్లు పోవాలా. పోయేకి 2.5 గంటలు, 3 గంటలు, వచ్చే 3 గంటలు, 6 గంటలు మటాష్, మనిషి మెత్తగా అయిపోతాడు. ఆడ పోయినా మళ్ళీ అడిగే దిక్కు ఉండదు. అదొక వేరే కర్నూలు అంటేనే వేరే లోకంలాగా ఉంటుంది, అది మళ్ళీ అడిగే దిక్కు ఉండదు. అదే ఆదోని జిల్లా కేంద్రం అయితే జస్ట్ 30 కిలోమీటర్ల లోపల ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ అన్ని 30 కిలోమీటర్లు ఉంటాయి. పరిపాలన సౌలభ్యంగా ఉంటుంది. ఎస్పీ వచ్చి కుర్చీ వేస్తుంటే ఏ దౌర్జన్యాలు ఉండవు, దళిత బీసీలపై అట్రాసిటీస్ ఉండవు, గ్రామాల్లో శాంతి ఉంటుంది. కలెక్టర్ వస్తే ప్రతి శాఖ అద్భుతంగా పనిచేస్తుంది. నీటి పారుదల ఈరోజు మెళికనూరు నుంచి 4 టీఎంసీలు మనం తీసుకోవచ్చు. మరి మంత్రాలయ ఎమ్మెల్యే ఒక డ్యామ్ కట్టించినాడా? ఏదైనా గోడను కట్టించినాడా? లేదు. వీళ్ళు ఇట్లే, వీళ్ళు బతుకులు ఇంతే. మీరు అసలు సుగ్గి అంటే గ్రామాలు ఖాళీ అయిపోతాయి.
ఎక్కడో అసలు తినడానికి తిండి లేక, అసలు మరుగుదొడ్డి లేక, స్నానం లేక మరి సుగ్గులు ఎంత బాధపడుతున్నారు మరి ప్రజలు. చిన్న రోగం వస్తే కర్నూలు పోయే దుస్థితి. మరి ఇవన్నీ చూసి ఒకటే నిర్ణయం, అందరూ నిర్ణయం తీసుకున్నాము, ఆదోని జిల్లా ఏర్పాటే శరణ్యం, వేరేది మాకు వద్దు, జిల్లా ఏర్పాటు చేయండి చాలు, మేమే బాగుపడతాం. ఇక రెండోది, ఒకవేళ కొంతమంది ఈ యొక్క దిగజారిన నాయకులు, భూమాఫియా నాయకులు జిల్లా రాకుండా అడ్డుపడుతున్నారు. మరి వాళ్ళకేం లాభం మీరు అడగొచ్చు మీరు. వాళ్ళ ఆటలు సాగవు. ఎస్పీ కుర్చీ చేసి కూర్చుంటే అందరికీ ఉచ్చ బంద్ అయిపోతుంది సార్. ఆ భయంతోనే వీళ్ళు డిఎస్పీని ఆర్డీని మేనేజ్ చేయొచ్చు, కానీ ఎస్పీని మేనేజ్ చేయలేరు, కలెక్టర్ మేనేజ్ చేయలేరు. కాబట్టి ఈ రోజు గతంలో జగన్మోహన్ రెడ్డి కాలంలో ఇదే జరిగింది, ఇప్పుడే జరుగుతుంది. వీళ్ళకి ఒకటే మనం నోటికి తాళం వేయాలి. వీళ్ళ మహా అంటే 10-20 మంది కూడా లేరు నాయకులు. మరి ఈ 16 లక్షల మందిని జీవితాల వల్ల నాశనం చేస్తున్నారు. దీనికి ఒకటే మందు, మనం ఎక్కువ మంది కలిసే ముఖ్యమంత్రి అయినా ఎవరైనా దిగి వస్తారు. కాబట్టి ఇది.